హెచ్ఎఫ్ ఆవులకైతే హెవీ హీల్డింగ్ ఇస్తాయి కాబట్టి వాటికి అవసరం ఉంటాయి అన్నట్టు. మినిమం టెన్ లీటర్స్ అట్లా ఇస్తాయి కాబట్టి వాటికి యూజ్ చేసుకుంటాం. ఈ మామూలుగా ఫోర్ లీటర్ ఫైవ్ లీటర్స్ ఇస్తాయి కాబట్టి వీటికి ఎక్కువ యూజింగ్ ఏం లేదు. వాటికి ఏంటంటే ఎక్కువ డిసీజ్ వస్తాయి కాబట్టి కాల్షియం డౌనింగ్ ఉంటాయి వాటికి, దాని గురించి మనం అవి యూజ్ చేయాల్సి వస్తుంది.
నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి Devi prasad గారు. Devi prasad గారు ఇంతకుముందు డైరీ ఫామ్ నిర్వహించి దాన్ని తీసేసి మళ్ళీ తక్కువ ఆవులతో ఇప్పుడు నిర్వహిస్తున్నారు. అయితే ఎందుకు ఇంతకుముందు డైరీ ఫామ్ తీసేసి ఇప్పుడు తక్కువ ఆవులతో నిర్వహించవలసి వస్తుంది అనే విషయాలు మనం పూర్తిగా Devi prasad గారితోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి ఆలేరు గ్రామం, ఆలేరు మండలం, Yadadri buhavanagiri dist. పూర్తి సమాచారం మనము ఈ రైతన్న ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే,
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డైరీ రంగంలో ఉన్నారు?
నేను గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి డైరీ ఫీల్డ్లో ఉన్నాను. మాకు అప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు ఆవులు ఉండేది, ఒక రెండు మూడు గేదెలు ఉండేది, వాటర్ సోర్సెస్ తక్కువ ఉండేది. దానివల్ల మళ్ళీ డైరీ తీసేసినాము అన్నట్టు, మొత్తం తీసేసినాము.
అన్ని ఆవులు తీసేసి, అన్ని ముప్పై ఆవులు మొత్తం తీసేసి.
ముప్పై ఆవులు ఒకటేసారి తీసేసినాము.
ఓకే.
తీసేసినాక మళ్ళీ ఒక ఎనిమిది తొమ్మిది నెలలు మళ్ళీ ఆపి మళ్ళీ మామూలుగా చిన్నగా స్టార్ట్ చేసినాము అన్నట్టు.
ఆహాహా. అంటే మీరు ఎందుకోసం తీసేవాల్సి వచ్చింది?
గడ్డి రేట్లు చాలా అయిపోయినాయి, గడ్డి షార్టేజ్ అయిపోయింది బాగా. మళ్ళీ వాటర్ తక్కువ వచ్చేది, కరెంటు ప్రాబ్లం ఉండేది, మళ్ళీ మిల్కింగ్ రేట్ లేకపోయేది, దానా రేట్లు హెవీ అయిపోయినాయి, వర్కర్స్ కొంచెం ప్రాబ్లం షార్టేజ్ అయింది. మొత్తం వరిగడ్డి మీద డిపెండ్ అయ్యేది. ఒక్కొక్క ట్రిప్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చింది.
ఒక్కొక్క ట్రిప్పు
అది మనకు మామూలుగా ఒక సిక్స్ సెవెన్ డేస్ వచ్చేది ఒక ట్రిప్పు.
లాస్లో వస్తుందని మీరు డైరీ తీసేసినారు కదా, మరి మళ్ళీ ఎందుకు పెట్టాలనిపించింది?
ఇక అంటే ఇప్పుడు మళ్ళీ మన గ్రౌండ్ వాటర్ వచ్చింది, దానివల్ల మనకు మళ్ళీ మామూలుగా గడ్డి అలుక్కొని చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం అన్నట్టు అట్లా.
గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎకరాలు గడ్డి అలుకున్నారు?
ఇప్పుడు నాకు ఎకరా నాలుగు గుంటలు అలికినాను.
ఎకరం నాలుగు గుంటలు. ఇప్పుడు టోటల్గా మీ దగ్గర ఉన్నాయి ఆవులు గేదెలు కలిపి ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మాకు ఒక ఐదు ఆవులు ఉన్నాయి, రెండు గేదెలు ఉన్నాయి.
ఐదు దేశీ ఆవులేనా?
దేశీ ఆవులే, ఏమి లేవు.
హెచ్ఎఫ్ ఆవులు ఏం లేవు. గేదెలు గేదెలు రెండు ఉన్నాయి.
గేదెలు రెండు ఉన్నాయి.
మొత్తం ఎన్ని లీటర్ పాలు ఇస్తాయి ఇవి?
ఇప్పుడు ఇవి ఒక డైలీ థర్టీ లీటర్స్ అవుతున్నాయి దేశీ ఆవులే.
ఏవి దేశీ ఆవులే?
అవి ఒక టెన్ లీటర్స్ అవుతున్నాయి బర్రె.
బర్రెలు కూడా టెన్ లీటర్స్. ఎక్కడ పోస్తారు సార్ ఇవన్నీ?
మేము సెంటర్కే పోసుకుంటాం.
సెంటర్కి పోస్తారు. ఇంట్లకు ఏమో
ఇంట్లోకు గేదె పాలు ఇంట్లోకి వెళ్తాయి, సెంటర్కి పోతాం.
మిగతా సెంటర్కి వస్తారు. ఏ సెంటర్కి వస్తారు సార్?
ఈ ప్రియా డైరీలో పోస్తాం.
ఎంత వస్తుంది సార్ పర్ లీటర్?
నాకు ఫార్టీ రూపీస్ పడతాయి.
Forty rupees. అంటే హెచ్ఎఫ్ ఆవుల పాలతో పోల్చుకుంటే ఇవి ఎక్కువ పడుతున్నాయి.
ఇది ఎక్కువ పడుతున్నాయి.
ఎప్పటి నుంచి పోస్తున్నారు ఆ డైరీకి మీరు?
నేను వన్ ఇయర్ నుంచి పోస్తున్నాను.
వన్ ఇయర్ నుంచి మదర్ డైరీలో.
ఇదివరకు మదర్ డైరీలో పోసేది, ఇది పాల రేటు తక్కువ ఉన్నదని వీళ్ళకి వచ్చేసింది అన్నట్టు.
సార్, మరి ముఖ్యంగా రైతులు నష్టపోతున్నారు, అది వాస్తవం. మీరు చెప్పేదాన్ని బట్టి కూడా అర్థమైంది. అసలు నష్టపోవడానికి మెయిన్ కారణాలు ఏమంటారు?
మనకు ఏంటంటే గడ్డి మనది పచ్చిగడ్డి ఉంటే మనకు లాభం ఉంటుంది, లేకుంటే వరి గడ్డి మీద డిపెండ్ అయ్యి ఉండి దానివల్ల అయితే మనం లాస్లో వస్తుంది.
మళ్ళీ మనకు పాల రేట్లు ఉండాలి, దాన రేట్లు మనకు తక్కువ ఉంటే మనకు మెయింటెనెన్స్ అవుతుంది. మళ్ళీ మనం ఓన్గా చేసుకుంటే మనకు ప్రాఫిట్లు ఉంటాయి. కానీ మనం వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి పచ్చి వరిగడ్డి కొనుక్కొచ్చుకున్నాడు, పచ్చిగడ్డి లేకుండా ఇవి వేసుకుంటే మాత్రం లాస్లో ఉంటుంది.
వీటితో మరి ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు?
ఇప్పుడు నేను మామూలుగా నేను టూ టైమ్స్ పచ్చిగడ్డి వేసుకుంటున్నాను, ఒక మూడు రకాల దాన వాడుకుంటున్నాను, ఒక వర్కర్ ఉన్నాడు. నాకు అంత ఈ ఖర్చు పోను నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకు సేఫ్లో.
మిగులుతుంది. దాంతో ముప్పై ఆవులతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్.
ఇదే బెటర్గా ఉన్నది.
ఆల్రెడీ గడ్డి కొరత మీరు ఎదుర్కొన్నారు కదా, ఇప్పుడు ఆ సమస్య ఏమన్నా ఉన్నదా?
ఏం లేదండి, ఇప్పుడు మనకు వాటర్ ఫుల్లో ఉన్నది, మనము గడ్డి కూడా మనకు మంచిగా వస్తున్నది.
కొత్త రకం గడ్డి నాటే ప్రయత్నం చేయలేదా సార్?
అంటే నేను చేసేది ఉండే కానీ నాకు ఇప్పుడు ఏంటంటే నాకు వర్కర్స్ అప్పుడు కొంచెం ప్రాబ్లం ఉండే, ఇక తర్వాత రాను రాను షిఫ్ట్ వైజ్గా తీసేద్దామని అనుకుంటున్నాం అన్నట్టు.
అంటే ఈ ఉన్న గడ్డిని షిఫ్ట్ వైజ్గా చేంజ్ చేసి కొత్త రకం గడ్డి నాటాలనే ఆలోచన ఉన్నది.
ఇప్పుడు షిఫ్ట్ వైజ్గా చేంజ్ చేద్దాం ఆలోచన ఉన్నది.
మరి ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి దేశీయ ఆవులే ఉన్నాయి కదా సార్, మరి వీటి దూడలను ఏమన్నా డెవలప్ చేస్తున్నారు?
డెవలప్ చేస్తున్నా ఇప్పుడు.
ఏవి?
నాకు ఇప్పుడు ఇగో ఇది ఒకటి ఉన్నది, అదొకటి ఉన్నది, ఇప్పుడు అన్ని మెయిన్ అయితే ఇవి రెండు ఉన్నాయి ఇప్పుడు
ఇవి మిగతావి హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నట్టున్నాయి.
క్రాస్ ఉన్నాయి.
ఈ మీ దగ్గర ఉన్నది కూడా ఆవు, అంటే ఇది మన దేశీయ ఆవుల నుంచి వచ్చిందేనా?
ఇది హెచ్ఎఫ్. అది లేదు లేదు, ఇది బయట వేరే వాళ్ళ దగ్గర ఉంటే నేను తీసుకొచ్చుకున్నా.
ఓకే, ఎంత పడ్డది సార్ ఇది కాస్ట్?
ఇది త్రీ థౌజండ్ రూపీస్కి తెచ్చుకున్నా, చిన్న పిల్ల తీసుకొచ్చిన అన్నట్టు. దీన్ని మదర్ చనిపోయింది, చనిపోతే వాడు తీసుకొచ్చి నాకు ఇచ్చిండు అన్నట్టు.
ఇప్పుడు మొత్తం మీద మీరు ఈ డైరీని మళ్ళీ పెంచాలని ఆలోచన ఉన్నదా?
ఉన్నది.
ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్ ప్లానింగ్, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు నేనేం అనుకుంటా అంటే ఒక ఐదారు రకాల గడ్డి పెట్టేసుకొని ఇక మళ్ళీ మెల్లగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా మళ్ళీ.
ఐదారు రకాల గడ్డి నాటుకొని స్టార్ట్ చేద్దామని. మరి ప్రస్తుతం మూడు రకాల దానాలు ఇస్తున్నాం అన్నారు కదా, ఏవేవి ఇస్తున్నారు మూడు రకాల దానాలు?
నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే మక్క, గోధుమ, మన మామూలుగా పిల్లెట్స్ దొరుకుతాయి, అది ఇస్తున్నాను.
పిల్లర్స్ ఇస్తున్నారు. ఎన్ని పూటలు ఇస్తున్నారు సార్?
టూ టైమ్స్ ఇస్తా డైలీ.
Two times,
నాకు ఇది ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ఇస్తుంది, నేను త్రీ కిలోస్ పెడతా daily. Morning morning three, evening three kilos పెడతా.
మూడు కిలోలు. ఒకవేళ నాలుగు ఐదు ఇచ్చేదానికి
ఇక two two kilos కేజీస్ పాలు ఇచ్చే వాటిని బట్టి నేను మీకు అది దాన పెడతాను.
two two అంతే. అంటే మీరు వాటి పాలు ఇచ్చేదాన్ని బట్టి మీరు పెడతారు. పాలు మళ్ళీ తెచ్చుకోవాలని ఆలోచన లేదా?
అంటే ఇక ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనకు హెచ్ఎఫ్లో ఫ్యాట్ ప్రాబ్లం ఉంటుంది, దీంట్లో మనకు ఫ్యాట్ హెవీగా ఉంటుంది మనకు. ఇక కాకపోతే ఏంటంటే ఇక అది ఇది మిక్సింగ్ అయితే మళ్ళీ ఫ్యాట్ మనకు ఎఫెక్ట్ పడి పాల రేటు అది అవుతుంది అన్నట్టు. డిసీజులు కూడా రావు. హెచ్ఎఫ్లో డిసీజ్ ఎక్కువ ఉంటాయి, కాల్షియం డౌన్ అవుతుంటుంది, ఇక వాటికి వస్తుంటుంది అన్నట్టు. వీటిలో ఇప్పటి వరకు మాకు దీనికి ఫీవర్ కూడా రాలేదు వీటికి. ఇంతవరకు ఏమున్నా మనం సెమన్ చేయించుడు తప్ప ఒకనాడు వీటికి ఫీవర్ రాలేదు, అది లేదు. మిల్కింగ్ కూడా మంచిగా ఉన్నాయి. వీటికైతే మేము సెమన్ చేపిస్తున్నాము, సెమన్ వల్ల కడుతున్నాయి. కానీ హెచ్ఎఫ్ వాటికి మాత్రం కంపల్సరీ మనం బుల్ యూజ్ చేసుకోవాల్సింది.
అంటే ఇంతకుముందు మీకు ఉండేదా?
ఉండేది. కాకపోతే ఏంటంటే ఇక బయట వాళ్ళు చాలా ప్రాబ్లం చేసుడు పెట్టిర్రు. ఇక్కడ ఉన్నది కదా డైరీలు ఉన్నది వచ్చి తీసుకుపోవుడు, వాటిని క్రాస్ చేయించుకున్నాడు, లోకల్ ఆవులు తీసుకొచ్చుడు, అవన్నీ కడతలేవు అని చెప్పేసి తీసుకుపోవట్ల ఆ బుల్కు దానికి కూడా అంత అది వచ్చేసింది. ఇక బుల్ తీసేసినాం మేము.
ఓకే, అంటే మొత్తం మీద బుల్ ఉంటేనే సక్సెస్.
డిసీజ్ వచ్చేసింది.
కానీ ఈ
హెచ్ఎఫ్ వాటికైతే బుల్ ఉంటేనే సక్సెస్ ఉంటుంది. ఇవి మామూలుగా ఇవి మనం సెమన్ వేసినా కూడా కడుతున్నాయి. మనం మెయిన్గా ఏంటంటే క టైంకు కట్టిపించుకోవాలి. కడితే మనకు మంచిగా త ఇవి ఏంది నెల టూ రెండు నెలల వీటికి ఏదొక వస్తాయి. మనం రెండు నెలలు మనం సెమన్ చేయించుకొని టైం టు టైం కట్టించుకుంటే మనకు ఏం కాదు. ఒకవేళ రిపీటింగ్ అవుతుంటే మనం అది అవుతుంది. మెయిన్గా గడ్డి ప్రాబ్లము, మనం మనకు పచ్చి గడ్డి బాగుండాలి. వరి గడ్డి వేసుకొని మనం అది చేసుకుంటే లాస్ ఉంటుంది. ఇక మనకేంటంటే లేబర్ ప్రాబ్లం ఉంటుంది. లేబర్ ప్రాబ్లం లేకుండా గడ్డి షార్టేజ్ కాకుండా ఇవన్నీ చూసుకుంటే మనకు ఏం కాదు. కానీ ఇవన్నీ చూసుకోకుండా మనం ఓన్లీ ఫీడ్ మీద దాని మీద వరి గడ్డి మీద ఈ వర్కర్స్ మీద డిపెండ్ అయితే మాత్రం లాస్లో. పొద్దున సాయంత్రం మనం డైరీ చూసుకోవాలి.
అది ఈ జెర్సీ ఆవులైనా హెచ్ఎఫ్ ఆవులైనా మనం అబ్జర్వ్ చేసుకోవాలి.
they HF అయినా కానీ చేసుకోవాలి.
జెర్సీ ఆవులకు ఫ్యాట్ వస్తుందా?
వీటికి వస్తుంది.
ఎంత వస్తుంది సార్ ఫ్యాట్?
వీటికి four point one four point five వరకు వస్తుంది.
ఫైవ్ వరకు వస్తుంది. వీటికి కూడా మీరు మినరల్ మిక్చర్, కాల్షియం ఇస్తున్నారా?
ఏం లేదండి, ఓన్లీ ఫీ దాన్ని ఇస్తున్నాం. హెచ్ఎఫ్ ఆవులకైతే హెవీ హీల్డింగ్ ఇస్తాయి కాబట్టి వాటికి అవసరం ఉంటాయి అన్నట్టు. మినిమం టెన్ లీటర్స్ అట్లా ఇస్తాయి కాబట్టి వాటికి యూజ్ చేసుకుంటాం. ఈ మామూలుగా ఫోర్ లీటర్ ఫైవ్ లీటర్స్ ఇస్తాయి కాబట్టి వీటికి ఎక్కువ యూజింగ్ ఏం లేదు. వాటికి ఏంటంటే ఎక్కువ డిసీజ్ వస్తాయి కాబట్టి కాల్షియం డౌనింగ్ ఉంటాయి వాటికి. దాని గురించి మనం అవి యూజ్ చేయాల్సి వస్తుంది.
మీకు మంత్లీ వచ్చేసి ఈ జెర్సీ ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, మీ వర్కర్ కావచ్చు, మెడిసిన్ ఖర్చు కావచ్చు, ఎంత ఖర్చు అవుతుంది?
నాకు మెడిసిన్ జీరో అండి. ఏమన్నా నాకు లేబర్కు ఫీడ్ బోను నాకు ఒక ట్వంటీ థౌజండ్ మిగులుతుంది.
మిగులుతాయి. డైరీ అంటే నష్టాలు. డైరీ వీడియో చేసి ఎక్కువ మందిని డైరీ పెట్టేటట్టు ప్రోత్సహిస్తున్నారు, దానివల్ల వచ్చి నష్టపోతున్నారు అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
మేమైతే చెప్పేది ఏంటంటే మనకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే దీంట్లో మనం దిగాలి, మనకు పాలు పిండుకొచ్చుకోవాలి. లేబర్ లేకుండా మనం చేయగలుగుకుంటేనే దీన్ని పెట్టుకోవాలి, కానీ లేకుండా మాత్రం దీని జోలికి పోవద్దు. పచ్చిక మేత ఉండాలి మనకు, వీటికి సరిపోను మనకు ల్యాండ్ వండుకొని మనకు పచ్చిగడ్డి ఉండి వర్కర్స్ మీద డిపెండ్ కాకుండా ఉంటేనే ఇది మనకు సక్సెస్ అవుతుంది. వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి పచ్చిగడ్డి లేకుండా వరిగడ్డి తెచ్చుకొని ఇవన్నీ మెయింటైన్ చేసుకొని మనం హైదరాబాద్ ఉండి ఇక్కడ మెయింటైన్ చేస్తా అంటే మాత్రం వేస్ట్. ఇది వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు. ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు. విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. అయితే డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి మెయిన్గా గడ్డి అనేది చాలా ఇంపార్టెంట్. గ్రౌండ్ వాటరు, గడ్డి ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు డైరీ రంగం పైన ఎంతో కొంత మనకు అవగాహన ఉండాలనేది ఈ రైతన్న చెప్తున్న విషయము. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.